హలో నమస్తే, welcome to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయినటువంటి ఆంధ్ర చేపల పులుసుని ప్రిపేర్ చేసుకుందాం. వాటి కోసం కావలసిన పదార్థాలు అయితే పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, ఆనియన్ పేస్ట్ అండ్ మసాలా పేస్ట్. ఫస్ట్గా ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ వచ్చి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు వేసి మిక్సీ పట్టినది. ముందుగా ఆయిల్లో పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకుని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఇవి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. పక్కకి ఒక వేరే ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఆనియన్ పేస్ట్ కొంచెం వేగాలి. దీనిలోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్ అండ్ మసాలా పేస్ట్ని బాగా వేయించుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, కష్టమైతే అసలు ఉండదు. అసలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు ఈ చేపల పులుసుని. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం వేగాక పసుపు యాడ్ చేసుకొని అండ్ మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పీసెస్ అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత సరిపడా కారం, అలానే మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి వంకాయ, టమాటో, పచ్చిమిర్చి అండ్ బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని పులుసు బాగా మరగనివ్వడమే.
చాలా టేస్టీగా ఉందండి. ఏంటి ప్రాసెస్ ఇంత ఈజీగా అయిపోయింది అనుకుంటున్నారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఆయిల్ పైకి తేలే వరకు మరగనిస్తే సరిపోతుంది. చేపల పులుసు రెడీ. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. అసలు వండడం రాని వాళ్ళు కూడా చాలా టేస్ట్గా కుదురుతుంది ఇలా చేసినట్లయితే. Thank you for watching. Like, share, subscribe my channel. మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.